హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా రేషన్ కార్డుదారులందరికీ ముఖ్య ప్రకటన అంటూ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక అలర్ట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. అసలు రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డుదారులకు ఏం చెప్తుంది ఏంటనేది వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఇక్కడ అయితే చూడండి ఫ్రెండ్స్, అర్హులకు సంక్షేమ పథకాలు అందించడానికి సర్కార్ పకడ్బందీగా చర్యలు చేపట్టింది. ఈ ప్రక్రియలో భాగంగా రేషన్ కార్డుదారులకు ఈకేవైసీ తప్పనిసరి చేసింది. ఇక అందుబాటులో ఉన్న రేషన్ దుకాణాల వద్దకు వెళ్లి లబ్ధిదారులు ఈకేవైసీ చేసుకోవాలని పౌర సరఫరాల శాఖ అధికారులు సూచించారు. కానీ జిల్లా నుంచి ఇతర ప్రాంతాలకు, విదేశాలకు బతుకు తెరువు కోసం వలస వెళ్లిన వారి ఈకేవైసీ ప్రక్రియలో జాప్యం జరుగుతుంది. ఫిబ్రవరి ఇరవై తొమ్మిదితో గడువు ముగిసినప్పటికీ మెడల్స్, మల్కాజ్గిరి జిల్లాల్లో ఇంకా వేలలో లబ్ధిదారులు నమోదు చేసుకోలేదు. దీంతో రేషన్ కార్డుల ఈకేవైసీ ప్రక్రియ గడువును ప్రభుత్వం మరోసారి పొడిగించింది. ముందు ప్రకటించినట్లు ఫిబ్రవరి ఇరవై తొమ్మిదితో గడువు ముగిసింది. కానీ వివిధ కారణాలతో పలువురు ఇంకా కేవైసీ పూర్తి కాకపోవడంతో గడువును పెంచారు. ప్రస్తుతానికి గడువు తేదీ ప్రకటించలేదు. ఎక్కువ మందికి నష్టం జరిగే అవకాశం ఉందని భావించిన ప్రభుత్వం ఈకేవైసీ వెబ్సైట్ను మూసివేయకుండా అందుబాటులో ఉంచింది. ఇక లబ్ధిదారులు దీనిని సద్వినియోగం చేసుకోవాలని అధికారులు సూచించారు. చూశారుగా ఫ్రెండ్స్, మొత్తం మీదుగా రేషన్ కార్డుదారులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అలర్ట్ అయితే జారీ చేసింది. ఇంకా ఎవరైతే ఈకేవైసీ పూర్తి చేసుకోలేదో వారందరూ కూడా మీకు దగ్గరలో ఉన్న ఏదైతే రేషన్ దుకాణాల దగ్గరికి వెళ్ళి ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే విడుదల చేసింది.
ఎందుకంటే ప్రతి పథకానికి కూడా ration card తప్పనిసరి చేసింది కాబట్టి ప్రతి ఒక్కరైతే ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం కీలక హెచ్చరిక అయితే జారీ చేసింది ఫ్రెండ్స్. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.